ఓకే, హాయ్. ఆల్రెడీ నా వీడియోస్ కొన్ని చూసిన వాళ్ళకి నేను ఐడియా ఉంటుంది. ఫస్ట్ టైం ఈ వీడియోని అండ్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి నా పేరు ప్రసన్న. నేను యూట్యూబ్లో బిజినెస్ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మన యూట్యూబ్ ఛానల్ పేరు. వీడియో టాపిక్ చెప్పే ముందు మనకు లాస్ట్ టైం 5 బిజినెస్ ఐడియాస్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఆ వీడియో కింద వచ్చిన కామెంట్స్ చదువుతాను. లాస్ట్లో ఉన్న బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఏదైనా ఐడియా ఉంటే చెప్పరా. నేను వాళ్ళని అడిగాను, మీకు లాస్ వచ్చిన బిజినెస్ ఏంటి అని అన్నప్పుడు ఫుడ్ అని చెప్పారు. సో ఫుడ్ బిజినెస్ గురించి నేను తెలుసుకున్నాకే ఈ పవర్ఫుల్ 6 టిప్స్ మీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి అనుకున్నాకే ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియో పూర్తిగా చూడండి, చూసాక మీకు నచ్చితేనే వీడియోని లైక్ చేయండి, నా వీడియోస్ యూజ్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్టార్టింగే అడగట్లేదు, వీడియో మొత్తం చూడండి, చూసాక నచ్చితేనే లైక్ చేయండి, నా వీడియోస్ యూజ్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ స్కిప్ చేస్తూ చూడకండి, ఎందుకంటే నేను చెప్పే 6 టిప్స్ చాలా ఇంపార్టెంట్. ఏది స్కిప్ చేసినా మళ్ళీ ఇంకొక స్టెప్ మీకు అర్థం కాదు. ఫస్ట్ వచ్చేసి కస్టమర్లు ఎందుకు రావడం మానేశారు అంటే మనకు బిజినెస్ ఎక్కడ లాస్ వచ్చింది అనే పాయింట్ మనం ఫస్ట్ తెలుసుకోవాలి. అంటే టేస్ట్ ఏమన్నా మారిందా, అంటే ఫుడ్ టేస్ట్ ఏమన్నా మారిందా, మన దగ్గర ఉన్న స్టాఫ్ కస్టమర్లతోటి సరిగ్గా నడుచుకోవట్లేదా, స్టాఫ్ దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉందా అని, లేదు అంటే శుభ్రంగా మెయింటైన్ చేయట్లేదా మనం, అంటే మన రెస్టారెంట్ కానీ హోటల్ కానీ మనం నీట్గా మెయింటైన్ చేయట్లా. మామూలుగా ఫుడ్ బిజినెస్ ఈ మూడింటి మీద డిపెండ్ అయి ఉంటుంది, చాలా వరకు డిపెండ్ అయి ఉంటుంది. సో కారణం ఏంటిదనేది తెలుసుకోవాలి. కస్టమర్లకు ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటో తెలుసుకోవాలి. ఇప్పుడు కస్టమర్స్ అయితే స్టార్టింగ్ కాదు కదా, మనకు కస్టమర్లు మన షాప్ వరకు రావాలంటే ఫస్ట్ వాళ్ళకి ఇంప్రెషన్ ఏముండాలంటే, ఒక షాప్కి వెళ్ళే ముందు, ఒక రెస్టారెంట్కి కానీ ఒక హోటల్ కానీ వెళ్ళే ముందు వాళ్ళు నీట్నెస్ చూస్తున్నారా లేదు అని అనుకోవాలి. ఫ్రెండ్లీగా ఉండే మీ కస్టమర్ని ఎవరినో కొందరిని అడగండి, వాళ్ళు చెప్తారు. ఫ్రెండ్లీగా ఉంటే కంపల్సరీ చెప్తారు. సో ఇప్పుడు కొన్ని రెస్టారెంట్స్కి కొన్ని హోటల్స్లో కూర్చొని తిన్నీకు ఉండదు, అది కూడా ఒక మైనస్ పాయింట్ అయి ఉంటుంది. కొంతమంది నీట్గా మెయింటైన్ చేయరు, అంటే క్లీన్ చేయరు టేబుల్స్ని, అదొక పాయింట్ అయి ఉంటుంది. సో ఇలా కొన్ని ఉంటాయి, ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు చెప్తారు. సో లాస్ ఎందుకు వచ్చింది, టేస్ట్ మారిందా, స్టాఫ్ దగ్గర ఏమన్నా ప్రాబ్లమా, లేదా మనం నీట్గా మెయింటైన్ చేయట్లేదా అనేది, అసలు లాస్ ఎందుకు వచ్చింది అనేది ఫస్ట్ పాయింట్ తెలుసుకోవాలి. ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, హానెస్ట్గా ఉండేవాళ్ళు కంపల్సరీ చెప్తారు. సో ఫ్రెండ్లీగా ఉండే వాళ్ళని అడగండి. అడిగి ఈ 3 అయితే కంపల్సరీ మెయింటైన్ చేయండి. ఫస్ట్ వచ్చేసి టేస్ట్ బాగుండేలాగా చూసుకోండి. సెకండ్ వచ్చేసి స్టాఫ్ దగ్గర, స్టాఫ్ అంటే మన షాప్, మన రెస్టారెంట్లో కానీ హోటల్లో వర్క్ చేసే వాళ్ళు స్టాఫ్ ఉంటారు కదా, సో వాళ్ళు కస్టమర్లతో మంచిగా మాట్లాడమని చెప్పేసి చెప్పండి. అండ్ నీట్గా మెయింటైన్ చేయండి. వీలైతే కొంచెం డెకరేషన్ యాడ్ చేయండి. డెకరేషన్ యాడ్ చేయడం వల్ల ఫస్ట్ లుక్ ఇంప్రెషన్ బాగుంటుంది. లుక్ హోటల్ వైపు చూడంగానే అరే వాళ్ళు హోటల్కి వెళ్ళి ఫుడ్ టేస్ట్ చేస్తే బాగుండు అని చెప్పేసి ఫస్ట్ మనం చూసినప్పుడు వెళ్ళాలనిపించేలాగా మీ హోటల్ కానీ రెస్టారెంట్ కానీ ఉండాలి. మీ లాస్ అయిన బిజినెస్ మళ్ళీ రన్ కానీకి సెకండ్ టిప్ వచ్చేసి మీ హోటల్లో ఒక స్పెషల్ ఐటమ్ మెయింటైన్ చేయాలి. అంటే ఎలా అంటే కొన్ని హోటళ్ళల్లో ఉంటాయి, కొన్ని హోటల్కి వెళ్ళినప్పుడు మీ హోటల్లో స్పెషల్ ఐటమ్ ఏంటి అని అంటే స్పెషల్ ఎగ్ దోశ అను, లేదంటే ఎగ్ బిర్యానీ అను, వెజ్ బిర్యానీ అను, మసాలా బిర్యానీ అను, ఇలా కొన్ని ఐటమ్స్ ఉంటాయి. వెజ్ బజ్జీ, వెజ్ మిర్చి బజ్జీ అను, సో ఇలా కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి. ఆ ఐటమ్ ఎలా ఉండాలి అంటే మీ సర్కిల్లో అది చుట్టుపక్కల ఎక్కడ దొరకద్దు, మీ హోటల్లోనే ఉండాలి ఐటమ్. అలా ఒక స్పెషల్ ఐటమ్ చూస్ చేసుకొని పెట్టండి. బోర్డు కూడా పెట్టండి వీలైతే, మా దగ్గర స్పెషల్ ఐటమ్ ఈ ఐటమ్ అని, ఎగ్ బిర్యానీ మా దగ్గర స్పెషల్ ఐటమ్ చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్, వన్స్ టేస్ట్ చేయండి అని చెప్పేసి పెట్టండి. స్పెషల్ ఐటమ్ మెయింటైన్ చేయడం చాలా బెటర్ ఐడియా అండ్ ఇది వర్కౌట్ అయ్యేది. కొన్ని రెస్టారెంట్స్లో వర్కౌట్ అవుతున్న ఐడియా ఇది. సో ఒక స్పెషల్ ఐటమ్ కంపల్సరీ మెయింటైన్ చేయండి. థర్డ్ పాయింట్ వచ్చేసి పాత కస్టమర్లని తిరిగి తీసుకొచ్చుకోవడం. ఇది ఎలాగంటే కొంతమంది కస్టమర్స్ ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరని కాంటాక్ట్ నెంబర్స్ తీసుకుంటారు కదా మీరు, అవి సేవ్ చేసుకునే ఉంటారు కదా. సో సింపుల్గా ఒక స్టేటస్ పెట్టండి, వీలైతే పర్సనల్గా మెసేజ్ చేయండి, మీకోసం నా హోటల్ లేదా నా రెస్టారెంట్ని నేను మళ్ళీ రీఓపెన్ చేస్తున్నాను, ఈసారి 10% ఆఫ్లో ఉంటుంది, కొన్ని డేస్ 1 మంత్ వరకు 10 ఆఫ్ ఉంటుంది, లేదంటే విజిట్ టుడే, ఈరోజు ఫుడ్ ఐటమ్ అన్నిటి మీద 10% ఆఫ్ ఉంటుంది అని పెట్టండి. ఒకవేళ ఈ ఆఫర్ మీకు సరిపోలేదు అని అనిపించింది అనుకోండి, కస్టమర్స్ ఇంకెక్కువ రానికి, త్వరగా ఇంట్రెస్ట్ చూపించడానికి వచ్చిన ప్రతి కస్టమర్కి, అంటే ఫుడ్ టేస్ట్ చేసిన ప్రతి కస్టమర్కి ఒక స్వీట్ ఫ్రీ అని పెట్టండి, లేదా ఒక జ్యూస్ ఫ్రీ అని పెట్టేయండి. సో కాంప్లిమెంటరీగా ఒక జ్యూస్ ఇస్తున్నాము అని చెప్పేసి పెట్టండి. కస్టమర్లు కంపల్సరీ వస్తారు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కొంచెం తక్కువ వస్తుంది, తక్కువలో అన్నప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఇది కస్టమర్లను మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకునే పద్ధతి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి Google Maps and social media వాడండి. ఇది ఎలా చేయాలి అంటే మీరు మీ ఫుడ్ ఐటమ్ మీద, మీ రెస్టారెంట్ మీద రీల్స్ తీయడం స్టార్ట్ చేయండి. కస్టమర్స్ రివ్యూని పోస్ట్ చేయండి. మీరు కుకింగ్ చేసేటప్పుడు ఉన్న వీడియోస్ని, మీ స్టాఫ్కి మీరు ఐటమ్స్ ఇచ్చేటప్పుడు కొన్ని వీడియోస్ తీసుకోండి, అవి పోస్ట్ చేయండి. అండ్ కస్టమర్స్ మీ గురించి చెప్పిన ప్రతి ఒక్క పాయింట్, మంచి పాయింట్స్ ఉన్నాయన్నీ ఒక రీల్ లాగా పోస్ట్ చేయండి. అలా ఆన్లైన్ కస్టమర్స్ అంటే మీ రీల్స్ వీడియోస్ చూసిన వాళ్ళు మీ రెస్టారెంట్కి కానీ హోటల్కి కానీ కంపల్సరీ వస్తారు. అండ్ గూగుల్ మ్యాప్లో మీ shop details, timing, phone number update చేయండి. హ్యాపీ కస్టమర్స్ అని గూగుల్ రివ్యూని అడగండి. మీరు cooking reels, planting videos, customer feedback videos రెగ్యులర్గా పోస్ట్ చేయండి. ఇది మీ బిజినెస్ ఇంప్రూవ్ కానీకి చాలా యూజ్ అయ్యే పాయింట్. ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి మీ స్టాఫ్ని మీ ఫ్యామిలీ లాగా ట్రీట్ చేయండి. అండ్ కస్టమర్స్ని కూడా మీ ఫ్యామిలీ లాగా ట్రీట్ చేయండి. ఫస్ట్ మీ స్టాఫ్ విషయానికి వద్దాం. మీ స్టాఫ్ని ఫ్యామిలీ లాగా ట్రీట్ చేయండి. ఫుడ్ బిజినెస్ అంటే మీరు ఒక్కడే రన్ చేసుకునేది కాదు, కంపల్సరీ వర్కర్స్ని పెట్టుకోవాల్సిందే, స్టాఫ్ని పెట్టుకోవాల్సిందే. వాళ్ళకి చెప్పండి కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా నడుచుకోవాలి, కస్టమర్ని ఎలా రెస్పెక్ట్ చేయాలి అనేది చెప్పండి. అండ్ మీరు మీ స్టాఫ్ని రెస్పెక్ట్ చేయండి. స్టాఫ్ చేతిలోనే టేస్ట్ అనేది ఉంటుంది. సో మీ స్టాఫ్ని ఫస్ట్ మంచిగా ట్రీట్ చేయండి. వాళ్ళు బాగుంటే మీ బిజినెస్ బాగా రన్ అవుతుంది. వీకెండ్లో ఒక మంచిగా పర్ఫామ్ చేసిన స్టాఫ్ని పిలిచి అందరిలో పేరు పిలిచి వాళ్ళని అప్రిషియేట్ చేయండి. ఇవన్నీ స్టాఫ్లో ఒక ఫ్యామిలీ ఫీలింగ్ తీసుకొచ్చేలాగుంటాయి. సో ఆ ఫీలింగ్తో వాళ్ళు ఇంకా వాళ్ళదే ఈ రెస్టారెంట్ మాదే, ఈ రెస్టారెంట్ ఈ హోటల్ మాదే అనే ఒక ఫీలింగ్ తీసుకొస్తాయి. అండ్ సిక్స్త్ పాయింట్, ఇదే లాస్ట్ పాయింట్, చాలా యూస్ఫుల్ స్టెప్ ఇదే. So refers to friends. Already వచ్చిన ఫ్రెండ్ని ఇంకో ఫ్రెండ్ని తీసుకొని వచ్చి ఒకే ఫుడ్ ఐటమ్ ఆర్డర్ చేసుకుంటే సో ఒక 20% ఆఫ్ ఇస్తాము అని చెప్పి పెట్టండి. లేదా ఒక కస్టమర్ని ఒక 5 మెంబర్స్ కస్టమర్స్కి చెప్పి తీసుకొని వస్తే మీకు ఒక ప్లేట్ ఫుడ్ ఫ్రీ అని చెప్పేసి పెట్టండి. సో ఇది చాలా వర్కౌట్ అవుతుంది. అండ్ కాలేజ్ స్టూడెంట్స్ మీద, హాస్టల్ స్టూడెంట్స్ మీద అండ్ ఆఫీస్ మెంబర్స్ మీద, ఆఫీస్ జాబ్ చేసుకునే వాళ్ళ మీద కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఫోకస్ పెట్టండి. సో వాళ్ళతో బాగుండండి, ఫ్యామిలీ లాగా ఉండండి. సో వాళ్ళతో బాగుంటే వాళ్ళ ఎంటైర్ గ్రూప్ వచ్చి ఫుడ్ టేస్ట్ చేసినప్పుడు మీకు రిపీటెడ్ కస్టమర్స్ అవుతారు. సో వచ్చినప్పుడల్లా చాలామంది ఇప్పుడు ఫ్రెండ్స్తో కలిపి స్టూడెంట్స్ చాలామంది వస్తారు, ఫ్యామిలీస్తో ఎక్కువ వస్తారు. సో వీళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి, వాళ్ళు రిపీటెడ్ కస్టమర్స్ అవుతారు. సో మీ బిజినెస్ మళ్ళీ రన్ అవుతుంది, మళ్ళీ బాగా రన్ అవుతుంది. మళ్ళీ ఎక్కడైతే మీ క్లాస్ వచ్చిందో అక్కడే మళ్ళీ మీరు నిలబడవచ్చు హ్యాపీగా, మళ్ళీ మీకు అంతా ఓకే అవుతుంది. సో చివరిగా బిజినెస్ లాస్ వచ్చిందని అంటే అది అంతటితోటి అయిపోయినట్టు కాదు, మీ పునః ప్రారంభానికి మళ్ళీ బేస్ అవుతుంది. మీరే మీ బ్రాండ్ని మళ్ళీ నమ్మాలి, కస్టమర్లను బిల్డ్ చేసుకోవాలి. టిప్స్ నిజంగా మీకు ఉపయోగపడతాయా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బిజినెస్కి లైఫ్ ఇచ్చే ఐడియాస్ ఇంకా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.